ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం చేసే ధర్నాలో పాల్గొనవద్దని, పాల్గొంటే సమస్యలు ఎదుర్కొంటారని మెడికల్ క్యాంప్ అధికారులు వేధిస్తున్నట్లు ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కావలి ఏరియా వైద్యశాల సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు నిరసన వ్యక్తం చేశారు. పనిభారం తగ్గించాలని, అధికారులు వేధింపులు తగ్గాలని, నాణ్యమైన సెల్ ఫోన్లు ఇచ్చి పని చేయించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల యూనియన్ కావలి అధ్యక్షురాలు వసుంధరాదేవి, సిఐటియు కావలి గౌరవ అధ్యక్షులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ఆశా వర్కర్ల యూనియన్ పిలుపు మేరకు వివిధ సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో మంగళవారం ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ ధర్నాలకు హాజరు కావద్దని మెడికల్ అధికారులు మానసికంగా ఒత్తిడి చేసినట్లు వారు తెలిపారు. ఉద్యోగాలు పోతే మాకు సంబంధం లేదని, సమస్యలు తెచ్చుకోవద్దంటూ మెడికల్ అధికారులు బెదిరించినట్లు చెప్పారు. అధికారుల తీరు, ప్రభుత్వ విధానాలు మార్చుకోవాలని హెచ్చరించారు. న్యాయమైన ఆశా వర్కర్ల డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి కృష్ణమోహన్, సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు మధుసూదన్ రావు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
Asha Workers యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు ఆశా వర్కర్లందరూ కూడా జిల్లా పరిధిలో DM and HO office వద్ద ఈరోజు ఆందోళన కొనసాగుతూ ఉన్నాయి రాష్ట్రం అంతా కూడా. ఈరోజు ఇక్కడ నెల్లూరు ధర్నాకి వెళ్ళేందుకు DM and HO office వద్ద నిరసన తెలియజేసేందుకు కావలిలో ఆశా వర్కర్లు పోయేదానికి ప్రయత్నం చేస్తే అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు వెళ్ళేదానికి లేదు, మీకు ఎలాంటి పర్మిషన్ లేదు, మీరు పోతే మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు ఆశాలను ఈరోజు ఆందోళనకు పోకుండా ఆపటం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆశాలకు ఉన్నటువంటి సమస్యలన్నిటిని కూడా వెంటనే పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆశాలకి 10,000 వేతనం ఇచ్చి 6 గంటల దాకా పని చేయించటం ఇది ఎంతవరకు న్యాయం అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పనికిరాని సెల్ ఫోన్లు ఇచ్చి పని భారాన్ని పెంచేటువంటి ఆలోచన, ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆశా వర్కర్లకు పని భారం తగ్గించాలా, కనీస వేతనాలు అమలు చేయాలా, కొత్త సెల్ ఫోన్లు ఇవ్వాలా. ఆశా వర్కరు ఏ కారణం ప్రమాదశావత్తు చనిపోయినా కూడా వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా అమలు చేయాలని చెప్పేసి ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఉదయం ఒక ఆశా వర్కరు ఒక సచివాలయం పరిధి లేకపోతే ఒక గ్రామ సచివాలయం పరిధిలో సాయంత్రం 6 గంటల దాకా విధులు నిర్వహించాలని చెప్పి చెప్పటం ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ అధికారులకు ఉన్నటువంటి ఆలోచన, ఇలాంటి ఆలోచనలు మానుకోవాలని చెప్పి సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్ల డిమాండ్స్ అన్ని కూడా వెంటనే పరిష్కరించాలా. పరిష్కరించకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ASHA workers union CITU వాళ్ళ పోరాటం ద్వారానే తగిన సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు వచ్చి వసుంధరాదేవి, అధ్యక్షురాలు. నేను ఇక్కడ ఏంటంటే మేము గత వారం నుంచి ప్రభుత్వానికి చెప్తూనే ఉన్నాము. డిఎంహెచ్ఓ సార్కి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చేసి 18వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడుతున్నామని చెప్పాము. ఆ ధర్నాని ఎట్టకేలకి ఆపాలి అన్న ఉద్దేశంతో మేము ఏం చేస్తున్నామంటే ప్రభుత్వము మమ్మల్ని అందరినీ నిన్న మధ్యాహ్నం నుంచి మానసికంగా గురి చేస్తూ మీ ఉద్యోగాలు పోతాయి, మీరు ధర్నా కానీ అటెండ్ అయినారంటే మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు, మీరు ఏ విధంగా అయినా సరే మాకు లెటర్ రాసిచ్చి లెటర్ మాకు సబ్మిట్ చేసి మీరు బయట వెళ్ళాలా అనే ప్రపోజల్లో మాకు పైనుంచి అధికారికంగా నానా మనశ్శాంతి లేకుండా సమస్యలు చెప్తున్నారు. మేము వీటికి వ్యతిరేకించి మేము కారు బయట పెడితే మా మెడికల్ ఆఫీసర్లు ఏమంటున్నారంటే లెటర్ రాసిచ్చి వెళ్ళమంటున్నారు. లెటర్ రాసిచ్చినా మాది ఎలాంటి రెస్పాన్సిబుల్ మీకు లేదు, ఏదన్నా సమస్య వచ్చినా మీరే ఫ్యూచర్ లో మీరు చూసుకోవాలా అనే మనస్తత్వంతో మెడికల్ ఆఫీసర్లు మాట్లాడుతున్నారు. మాకు ఇలాంటి 2 GB ఫోన్లు ఇచ్చేసి ఆ ఫోన్లు పనిచేయకుండా ఆ వాటి మీదనే వర్క్ చేయాలని గత నెల నుంచి మాకు ఆఫీసుల నుంచి, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కానీ ప్రతి చోట నుంచి మాకు సమస్య వస్తున్నది. దీంట్లో వర్క్ చేస్తేనే ఈ నెలలో శాలరీలు అంటున్నా. మేము కోరేది ఒక్కటే, మాకు పని భారం తగ్గించాలా, ఈ నాసి రకం ఫోన్లు తీసేసి 4 GB సిమ్ములు ఇచ్చేసి మా వర్క్ చేసే ఫోన్లు మాకు ఇవ్వాలా. మాకు మెడికల్ ఆఫీసర్లు కానీ అదానికి ఏ అధికారుల నుంచి అయినా సరే మాకు ప్రెజర్ లేకుండా, వర్క్ టెన్షన్ లేకుండా మాకు చూసేట్టు మేము ఈరోజు ధర్నా చేపడితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ధర్నాన్ని నీరు కార్చే పరిస్థితిలో నిన్న మధ్యాహ్నం నుంచి మాకు రకరకాల మానసిక ఒత్తిళ్లకు గురి చేస్తూ మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు ప్రభుత్వం.
మీ సి.